ఐటియుసి ఆధ్వర్యంలో రేణిగుంట గ్రామ పంచాయతీ కార్మికుల పోరాటం విజయవంతం. పదిహేను వేల జీతం పెంపు ఏప్రిల్ నెల నుంచి అమలు. మిగిలిన సమస్యల పరిష్కారంకు రాతపూర్వక హామీ. పీఎఫ్లో ఉన్న ఇబ్బందులు తక్షణమే పరిష్కారం. అందుకు బాధ్యులను కేటాయించిన ఇన్ఛార్జ్ డిఎల్పిఓ సురేష్ నాయుడు. ఏఐటియుసి ఆధ్వర్యంలో రేణిగుంట గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె మూడవ రోజు కూడా కొనసాగింది. ఇన్ఛార్జ్ డిఎల్పిఓ సురేష్ నాయుడు హాజరై ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ యూనియన్ నాయకులతో చర్చలు జరిపారు. చర్చలు ఫలప్రదంగా జరిగాయి. వ్రాతపూర్వక హామీతో సమ్మెను విరమించి రేపటి నుంచి విధుల్లోకి వెళ్తున్నట్టు నాయకులు ప్రకటించారు.
గత మూడు రోజులుగా రేణిగుంట గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళనకు దిగడం జరిగింది. అధికారులు ఇచ్చినటువంటి వ్రాతపూర్వకమైనటువంటి హామీతో ఈరోజు ఈ యొక్క ఆందోళన విరమించడం జరిగింది. ప్రధానంగా పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలని, తూకివాకం పక్కనుండేటువంటి పంచాయతీలో పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, మాకెందుకు ఇవ్వరు అన్నటువంటి నినాదంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. దానికి అధికారులు నెక్స్ట్ జరగబోయేటువంటి పంచాయతీ బోర్డు తీరులో తీర్మానించి మేము పద్దెనిమిది వేలు పెంచేదానికోసం ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. గతంలో పదకొండు వేలు పదమూడు వేలు ఇస్తున్నటువంటిది లాస్ట్ ఇయర్ అక్టోబర్ ముప్పైవ తారీఖున గ్రామ పంచాయతీ తీర్మానం ప్రకారం అందరికీ కూడా పదహైదు వేల రూపాయల వేతనాన్ని ఏప్రిల్ నుండి కొనసాగిస్తున్నామని చెప్పిన అధికారులు వ్రాతపూర్వకమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పదహారు మందికి ఈపీఎఫ్లో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా పరిష్కరిస్తాము అని చెప్పనని చెప్పడం జరిగింది. అందువల్ల అధికారులు ఏదైతే వ్రాతపూర్వకంగా హామీ ఇచ్చారో ఆ హామీని సకాలంలో అమలు చేసుకోవాలని, అమలు కాని పక్షంలో మరలా కూడా పోరాటాలకి సన్నద్ధం అవుతామని చెప్పారని ఈరోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో ఏఐటియుసి నాయకులు, పంచాయతీ కార్మికుల నాయకుల సమక్షంలో అధికారులతో జరిగినటువంటి చర్చలు విజయవంతమైనాయి. వ్రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చారు. అందుకోసం ఈ యొక్క కార్యక్రమాన్ని విరమించడం జరిగింది.
రోజులుగా పంచాయతీ రేణిగుంట పంచాయతీ కార్మికుల సమస్యలపైన నిరాహార దీక్షలు చేశాం. ఆ సమస్యలన్నీ కూడా జీతాలు పెంపుదల చేయాలని చెప్పని, అదేవిధంగా పెండింగ్లో ఉండేటువంటి పిఎఫ్ని కానీ ఈఎస్ఐ కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పుట్టుగోళ్ళు యూనిఫారాల గురించి వీరైతే అధికారులతో డిస్కస్ చేశాం. రేపు నెల నుంచి పదిహేను వేల రూపాయల జీతాలు ఇస్తామని చెప్పారు. పక్క పంచాయతీ మరి పద్దెనిమిది వేల రూపాయల జీతాలు ఇవ్వాలంటే రేపు పంచాయతీ బోర్డులో ప్రవేశపెట్టి ఆ బోర్డు తీర్మానం ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి రాతపూర్వక రాయిస్తామని చెప్పి చెప్పినారు. కాబట్టి మేము ఇవాళ ఈ సమ్మెని విరమిస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కూడా చెప్పి నేను మీ సమస్యను కూడా పరిష్కారం చేస్తానని చెప్పారు. ఆ ఆలోచనని మీరు ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ పెడుతున్నాం. లేని పరిస్థితుల్లో రేపు ఏదైనా హామీలు ఇచ్చారో హామీలు అమలు అమలు చేయకుండా పోతే ఖచ్చితంగా మళ్ళా రాబోయే కాలంలో పోరాటం చేయడానికి మేము సిద్ధమవుతాం. ఆ దిశకి రానికుండా పంచాయతీ అధికారులందరూ కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.